Warangal జిల్లా కేంద్రంలో అధికారంలో ఉన్న BJP పార్టీ రెండు వేల ఇరవై ఐదు వార్షిక బడ్జెట్ విషయంలో తెలంగాణ రాష్ట్రానికి తీరని నష్టం చేకూర్చిందని ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య అన్నారు. కేంద్రం తెలంగాణకు బడ్జెట్ కేటాయింపుల విషయంలో చూపిన వివక్షకు నిరసనగా నేడు warangal పోచం మైదాన్ సెంటర్లో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ధర్నా చేపట్టారు. అనంతరం కేంద్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను కాంగ్రెస్ నాయకులు దగ్ధం చేశారు. ఈ ధర్నా కార్యక్రమానికి ఎమ్మెల్సీ బసవరాజ్ సారయ్య హాజరై మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం ఇటీవల విడుదల చేసిన బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి మొండి చేయి చూపిందని మండిపడ్డారు. రాష్ట్రంలో అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం అనేక సంక్షేమ పథకాలు విడుదల చేస్తుందని, వీటికి తోడుగా కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణ రాష్ట్రానికి నిధులు ఎక్కువగా ఇస్తే మరిన్ని సంక్షేమ పథకాలు ప్రజలకు చేకూరేవని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
సోనియా గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, మోడీ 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 మోడీ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ, చెట్టు మీది కొంగ. తెలంగాణకు అన్యాయం చేసిన BJP.
ఎన్డీఏ ప్రభుత్వం నిన్న పార్లమెంటులో బడ్జెట్ పెట్టిన సందర్భంలో గత పది సంవత్సరాలు కానీ ఈ సంవత్సరం కానీ పదకొండు సంవత్సరాలు ఒక్క నయా పైసా కూడా తెలంగాణ అభివృద్ధి కొరకు తెలంగాణ ప్రాజెక్టులో కానీ ఎలాంటి బడ్జెట్లో కేటాయించకపోవడం, అంతేకాకుండా ఇది ఎన్నికల బడ్జెట్గా చాలామంది నామకరణం చేస్తున్నారు. దీనికి బీహార్ ఎలక్షన్లు, ఢిల్లీ ఎలక్షన్ కోసమే ఎక్కువగా ప్రాధాన్యత ఇచ్చినట్టుగా ఇప్పుడు మా మిత్రులు చెప్పినట్టుగా కనబడుతుంది. ఏదేమైనా కానీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న రోజులలో అన్ని రాష్ట్రాలు సమయంగా చూసిన పార్టీ యూపీఏ ప్రభుత్వం చేసింది. మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో, సోనియా గాంధీ సలహా కార్యక్రమం ఈరోజు యావత్ దేశంలో ఉన్న అన్ని రాజకీయ పార్టీలు, అన్ని పార్టీలకు ఈరోజు గుర్తొస్తుంది. మేము కూడా ఏమంటున్నామంటే తెలంగాణ బడ్జెట్లో వచ్చిన జిఎస్టీ మా పైసలు మాకు ఇవ్వండి, భిక్షంగా మీరు ఇచ్చడానికి ఏం లేదు, కలడానికి లేదు. మా పైసలు మా జిఎస్టీ మాకు ఇస్తే ఆ డబ్బులే తెలంగాణ జరుగుతున్న అభివృద్ధి ప్రాజెక్టులు కానీ, గ్రామాల్లో జరుగుతున్న సంక్షేమ ఫలాలు కానీ, ఎన్నో రకాల కార్యక్రమం ఉపయోగపడడానికి మా పైసలు మాకు ఇవ్వమని అనేది ప్రధానమైన డిమాండ్. ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, రాష్ట్ర అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ పత్రికలో ప్రకటన చేసిన తర్వాత ఆ పత్రిక ప్రకటనతో మేమందరం కూడా అందుబాటులో ఉన్న నాయక నాయకులందరూ కూడా ఈ ధర్నా నిరసన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.